హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Nenu mee sita. ఈరోజు మన వీడియోలో అమ్మ కనిపిస్తుంది ఏంటి, మళ్ళీ వచ్చిందేమో అని అనుకుంటున్నారా? కాదులే అండి, మొన్న అమ్మ వచ్చింది కదా మా ఇంటికి, మా మ్యారేజ్ డే అయినప్పుడు, అప్పుడు తీసిన వీడియో అండి ఇది. నేను అప్పుడు పెట్టలేకపోయాను. ఈరోజు ఈ వీడియోలో అమ్మ మా ఇంటి దగ్గర ఏమేమి పనులు చేస్తుందో ఇవన్నీ కూడా మీకు చూపిస్తాను. ముందుగా మెత్తళ్ళు గోంగూర కర్రీ వండిందండి. కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. నాన్ వెజ్ని ఇష్టంగా తినే వాళ్ళకైతే చాలా బాగా నచ్చేస్తుంది. ఇంకా పిల్లల కోసం పూతరేకులు కూడా చుట్టిందండి ఈ వీడియోలో. నా వదిన వాళ్ళు మా ఇంటికి వచ్చినప్పుడు మా పెద్ద వదిన పూతరేకులు తీసుకొచ్చింది. నేనేమో బద్దకించి వాటిని అలానే ఉంచేసాను. ఇప్పుడు అమ్మ వచ్చింది కదా, వాటిని అయితే చుట్టేస్తుంది పిల్లల కోసం. ఈ పూతరేకుల్ని ఎలా చుట్టుకోవాలో, ఇంకా మెత్తళ్ళు ఎండు రొయ్యలు ఈ కర్రీని ఎలా వండాలో, ఇంకా కొంచెం మిషన్ వర్క్ ఉంటే మిషన్ కూడా పెట్టింది అమ్మ. నాకు ఒక ఫ్రాక్ కూడా కుట్టింది. ఇవన్నీ కూడా వీడియోలో ఉంటాయి. మీకు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతే, పూతరేకుల్ని చుట్టుకునే ముందు లోపల వేసుకునే పౌడర్ని రెడీ చేసుకోవాలి కదా. ఇప్పుడు ఆ పౌడర్ని ఎలా రెడీ చేస్తున్నానంటే, ముందుగా స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత కడాయిలో అసలు ఆయిల్ ఏమీ వేయలేదండి. ముందు పల్లీలను వేయించేసుకున్నాను, తర్వాత జీడిపప్పును వేయించేసుకుంటున్నాను, తర్వాత ఏమో పుట్నాల పప్పు. ఈ మూడింటిని వేసి పౌడర్ చేసుకుంటున్నాను నేను ఈరోజు. అసలు ఆయిల్ అనేది ఏమీ వేయకుండా ఈ మూడింటిని కూడా సేమ్ ఒకే క్వాంటిటీతో తీసుకున్నానండి. ఒక కప్పు వేరుశనగ గుళ్ళు అయితే ఒక కప్పు జీడిపప్పు, ఒక కప్పు ఏమో ఈ పుట్నాల పప్పు, మూడింటిని కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకున్నాను. ఇంకా మనం వేసుకోవాలంటే బాదం పప్పును కూడా వేసి వేయించుకోవచ్చండి. వీటన్నిటిని కూడా చల్లారిన తర్వాత పౌడర్ చేసేసుకున్నాను. ఇవన్నీ చల్లారేలోపు బెల్లాన్ని తురిమేసి పక్కన పెట్టుకుందండి. ఇప్పుడు చల్లారిన తర్వాత ఈ పౌడర్ చేసేసుకున్నాం కదా, ఈ పౌడరు ఇంకా బెల్లం వీటంతటిని కూడా ఒక గిన్నెలో వేసి మొత్తం అంతటిని కలిపేసుకుంటుంది. ఇందులో కొంచెం పంచదారను కూడా వేసేసుకున్నాం అనుకోండి, మధ్య మధ్యలో పలుకుల్లా తగులుతుంది. ఇప్పుడైతే మేము వేయట్లేదు కానీ బెల్లాన్ని ఒకటే వేస్తున్నాము. పంచదారను కూడా వేసుకోవచ్చు. బెల్లం ఈ పౌడరు మొత్తం అంతా కలిపేసుకున్నాం అనుకోండి, ఇది ఒకటే వేస్తే సరిపోతుంది. లేదంటే కనుక పూతరేకులు చుట్టుకునేటప్పుడు పౌడర్ని ఒకసారి, బెల్లాన్ని ఒకసారి, నెయ్యిని ఒకసారి ఇలా వేసుకోవాలి కదా. అలా కాకుండా మనం ఏమేమి వేయాలనుకుంటున్నామో మొత్తం అన్నీ కూడా ఒక గిన్నెలో వేసుకుని ఇలా కలిపేసుకున్నాం అనుకోండి, అప్పుడు నెయ్యి వేసుకున్న తర్వాత ఈ పౌడర్ని ఒకటే వేసుకుంటే సరిపోతుంది. బెల్లం ఎంత వేసుకోవాలి అని అంటేనండి,
పల్లీలు, జీడిపప్పు, పుట్నాల పప్పు మూడు మూడు కప్పులు తీసుకున్నాం కాబట్టి బెల్లాన్ని 2 కప్పులు వేసుకుని కలిపేసుకున్న తర్వాత కొంచెం నోట్లో వేసుకుని పొడిని చూసామనుకోండి, సరిపోలేదనుకో ఇంకొంచెం బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు బెల్లాన్ని ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు.
ఇప్పుడు పూతరేకుల్ని ఎలా చుట్టాలో అది కూడా చూసేద్దాము. ఈ పూతరేకులు మా వదిన తీసుకొచ్చిందండి. తీసుకొచ్చి కూడా చాలా రోజులు అయిపోయింది కదా. నేను బద్దకించి అమ్మ వస్తుందని తెలుసు, వచ్చినప్పుడు చుడతాదిలే అనేసి అలా పక్కన ఉంచేసాను. ఇప్పుడు అమ్మ వచ్చిన వెంటనే నెక్స్ట్ డే ఈ పని చేస్తుంది. ముందుగా ఒక తడి క్లాత్ని కింద వేసేసుకుని తర్వాత 2 పూతరేకులండి, వీటిని ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుంది.
ముందు ఒక రేకును పెట్టుకున్న తర్వాత మధ్య మధ్యలో ఏవైనా ముక్కలు వచ్చినాయి అనుకోండి, ఆ ముక్కలు అంటే సగం సగం విడిపోయినవి ఏమన్నా ఉన్నాయనుకోండి, అవి వేసుకుంటే సరిపోతుంది. ఇలా రెండు పూతరేకులను వేసేసుకున్న తర్వాత పైన నెయ్యిని కూడా వేసేసుకుని తర్వాత ఈ పౌడర్ని కూడా వేసేసుకుని పూతరేకును చుట్టేసుకోవడమే. ఇదిగోండి, ఇలా మొత్తం పూతరేకులన్నీ కూడా అమ్మ చుట్టేసింది. ఇలాంటి బాక్సెస్లో వేసి పెట్టుకున్నాం అనుకోండి, అటు ఇటు కదలకుండా ఉంటాయి కదా. ఇవి నేను ఫ్రిడ్జ్లో కూరగాయలు వేసుకోవడానికి కొన్నాను కదా బాక్సెస్, ఆ బాక్సెస్లో వేసి ఇలా ఒకవైపు పెట్టేసుకుంటే పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒకటి తీసుకుని తింటారు. ఇవి చాలా హెల్తీ కూడానండి. మనం ఈ పూతరేకుల్లో వేసినవన్నీ కూడా హెల్తీయే కదా, బెల్లం, నెయ్యి ఇవన్నీ కూడా మంచివే కదా. పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా మంచిది. ఇంకా కొంచెం పౌడర్ మిగిలిపోయిందండి, ఇందులో కూడా కొంచెం నెయ్యిని వేసి లడ్డూలా చేసేస్తుంది. ఇవి కూడా ఒకటి మనం పిల్లలకి స్నాక్స్ బాక్సుల్లో పెట్టేసామనుకోండి, వాళ్ళు ఇష్టంగానూ తింటారు, మంచి హెల్తీ కూడా పిల్లలకి. ఇదిగోండి, మిగిలిన పౌడర్తో ఇలా లడ్డూలా చేసేసింది నెయ్యి వేసి. ఇక్కడ లడ్డూలు రెడీ అయిపోయినాయి, పూతరేకులు రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఈ పని అయిపోయిన తర్వాత ఇప్పుడు అమ్మ మిషన్ దగ్గరకు కూడా వెళ్ళిపోయింది. పొద్దున్న టిఫిన్స్ చేసేసి పిల్లలకి లంచ్ బాక్సెస్ పెట్టేసి వాళ్ళని స్కూల్కి పంపేసిన తర్వాత ఈ పనులన్నీ జరుగుతున్నాయి. ఈరోజు నాకు ఒక ఫ్రాకు ఇంకా ఒక బ్లౌజ్ కూడా కుట్టింది అమ్మ. నెక్స్ట్ వరలక్ష్మి వ్రతం అప్పుడు చేసుకోలేదు కదా, అమ్మ వెళ్ళిపోయిన తర్వాత వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను. ఇంకా అప్పుడు వేసుకోవడానికి బ్లౌజ్ కూడా ఈరోజే కుట్టేసింది. ఇవన్నీ నాకు లైన్లో పెట్టేసి అప్పుడు అమ్మ వాళ్ళు ఊరు వెళ్ళిపోయింది. ఈ బ్లౌజు, ఫ్రాక్ ఇవన్నీ కుట్టడం అయ్యేసరికి చీకటి పడిపోయిందండి. ఇక్కడ నేను ఇవన్నీ కూడా కట్ చేసేసి లైన్లో పెట్టాను. ఇక్కడ అమ్మ ఈరోజు గోంగూర మెత్తళ్ళ కర్రీ వండుతుంది. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, గోంగూర ఇంకా మెత్తళ్ళు ఇవన్నీ కూడా రెడీగా పెట్టాను. ఇప్పుడు రెండు స్టవ్లు ఆన్ చేసేసుకోవాలి. రెండు స్టవ్లు ఆన్ చేసుకున్న తర్వాత రెండు కడాయిలు పెట్టేసుకుని రెండిట్లో కూడా కొంచెం కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో మెత్తళ్ళని ముందుగా వేయించేసుకోవాలి. ఒకవైపు మెత్తలని మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మరొక స్టవ్ ఆన్ చేసుకున్నాం కదా, ఆ కడాయిలోనేమో 4-5 పచ్చిమిర్చి, ఒక చిన్న టమాటాని కూడా ముక్కల్లా కట్ చేసేసి ఇందులో వేసుకుంటుంది. పచ్చిమిర్చి టమాటో కొంచెం వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న గోంగూరను కూడా వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ మెత్తళ్ళు అయితే బాగా వేగిపోయాయి, వీటిని తీసి పక్కన పెట్టేసుకున్నాము. ఇదిగోండి, ఇప్పుడు ఇంకొక స్టవ్ పైన ఉన్న పచ్చిమిర్చి టమాటా కొంచెం మగ్గినాయి కదా, ఇప్పుడు ఇందులో గోంగూరను కూడా వేసేసుకుంటున్నాము. గోంగూరను కూడా వేసేసుకున్న తర్వాత ఇందులో చిటికెడంత పసుపు, తగినంత కల్లుప్పు రెండింటిని కూడా ఇప్పుడే వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసి దగ్గరగా అయ్యేంత వరకు కూడా గోంగూరను ఉడికించేసుకోవాలి.
ఇప్పుడు ఆ స్టవ్ పైన ఏమో గోంగూర ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు ఇంకొక స్టవ్ పైన ఇందాక మనం మెత్తల్ని వేయించుకున్నాం కదా, అదే కడాయిలో అదే ఆయిల్లో ఇప్పుడు మళ్ళీ పచ్చిమిర్చి టమాటా ముక్కలను వేసి వేయించుకుంటున్నాము. ఇందాక గోంగూరను వేయించుకున్నప్పుడు కూడా పచ్చిమిర్చి టమాటా వేసాము, ఇప్పుడు కూడా పచ్చిమిర్చి టమాటాను వేసుకుంటున్నాం కదా. పచ్చిమిర్చి ఎక్కువగానే పడతాయండి. గోంగూరతో వండుతున్నప్పుడు పచ్చిమిర్చి ఖచ్చితంగా ఎక్కువే పడతాయి, అంటే కారం అనేది ఎక్కువగానే పడుతుందండి. లేదంటే కనుక పుల్ల పుల్లగా ఉండి అసలు బాగోదు, కారం సరిపోలేదంటే కనుక అస్సలు బాగోదు.
ఇప్పుడు పచ్చిమిర్చి టమాటా ముక్కలు మగ్గిపోయిన తర్వాత అందులో కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలను కూడా వేసాను. ఇప్పుడు అందులో కొంచెం పసుపు, తగినంత ఉప్పు వేసి ఉల్లిపాయల్ని మగ్గించేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకొక స్టవ్ పైన ఉన్న గోంగూర కూడా దగ్గరగా అయ్యేంత వరకు దీనిని కూడా ఉడికించేసుకోవాలి. ఇప్పుడు ఒక స్టవ్ పైన ఉల్లిపాయ ముక్కలు, ఇంకొక స్టవ్ పైన గోంగూర రెండు ఉడుకుతూ ఉన్నాయి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే వేయించి పక్కన పెట్టుకున్నాం కదా ఈ మెత్తలను కూడా ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్లో వేసేసి వాటిని కూడా కాసేపు ఉడికించేసుకున్న తర్వాత ఇప్పుడు మగ్గించుకున్న గోంగూరని మెత్తళ్ళలో వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయలో మెత్తళ్ళు, ఉల్లిపాయలు వీటన్నిటిని మగ్గించుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఆ గోంగూర పేస్ట్ని కూడా వేసేసుకున్నాను. తర్వాత తగినంత కారం, ఒక స్పూను గరం మసాలా వీటంతటిని వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని నీళ్ళని వేసుకుని దగ్గరగా ఉడికించేసుకోవాలి. గోంగూర అయితే ఈరోజు దగ్గరగా అయిపోయిందండి, అసలు ఆకుల్లా లేవు, బాగా దగ్గరగా అయిపోయింది కాబట్టి నేను అలానే వేసేసాను. ఆకుల్లా ఉందనుకోండి పప్పు గుత్తితో కానీ లేదంటే మిక్సీ జార్లో కానీ వేసి పేస్ట్లా చేసుకుని అప్పుడు వేసుకోండి. ఈరోజు ఈ నూనెలో మగ్గించుకున్న గోంగూర మాత్రం మెత్తగా అయిపోయిందని ఇంకా అలానే వేసేసుకుంటున్నాము. ఇప్పుడు నీళ్ళను కూడా వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి సాల్ట్ పడుతుందో లేదో అని చెక్ చేసుకుని పడితే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుని ఇదిగోండి ఇలా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించేసుకున్నాం అనుకోండి, గోంగూరలో మెత్తళ్ళు వేసి చేసిన కర్రీ రెడీ అయిపోతుంది. కర్రీ మాత్రం చాలా బాగుంటుందండి. గోంగూర కాంబినేషన్తో చేసుకుంటే మాత్రం మెత్తళ్ళైనా లేదంటే పచ్చిరొయ్యల కాంబినేషన్తో గోంగూర వేసి చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మళ్ళీ ఒకసారి ఎప్పుడైనా అలా కూడా చేసి చూద్దామండి. మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మ గోంగూరను పచ్చిరొయ్యలు వేసి వండిందండి. ఆ రోజు కూర ఎంత బాగుందంటే ఇంకా ఎంత అన్నం తిన్నా అలా తింటూనే ఉండాలి అనిపిస్తుంది, అంత బాగుంది. ఈ రోజు వండిన గోంగూర మెత్తళ్ళ కూర కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా వండి చూడండి. ఇంకా ఇదంతా కూడా నిన్నటి వీడియో అనమాట, ఇది నెక్స్ట్ డే అనమాట. అమ్మ వెళ్ళిపోయే ముందు ఇక్కడ మా బీన్స్ పాదికి ఎన్ని బీన్స్ కాయలు కాసాయో చూడండి. అన్నీ కూడా లేతగా చాలా బాగున్నాయి. వెళ్ళేటప్పుడు వీటిని కూడా కోస్తుంది అమ్మ పట్టుకు వెళ్ళడానికి. ఈరోజు అమ్మ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. ఈ వీడియో అయితే నేను శ్రావణ శుక్రవారం వీడియోకి ముందుగా పెట్టాలి. శ్రావణ మాసం వెళ్ళిపోయిన తర్వాత వరలక్ష్మి వ్రతం వీడియో పెడితే బాగోదని ముందుగా ఆ వీడియో పెట్టేశాను. ఇది వాళ్ళ వీడియో అండి. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమంది వరకు వెళ్తుంది. మీకు వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. చూసిన తర్వాత కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.